అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు త్వరగతిన 30%తో మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఆర్థిక అంశాలను, ధరల సూచికలను పరిశీలించి కొత్త పీఆర్సీ కమిటీ చైర్మన్ ప్రభుత్వానికి ఐఆర్ శాతాన్ని ప్రతిపాదించాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం కొత్త పీఆర్సీ కమిటీని పునర్వ్యవస్థీకరణ చేయలేదు. ప్రభుత్వం ఇప్పటికైనా పీఆర్సీ కొత్త కమిటీని నియమించి సూత్రప్రాయంగా ఐఆర్ను ప్రతిపాదింపజేసి ఐఆర్ ప్రకటనకు నాంది పలకాల్సిన అవసరం ఉంది. 11వ పీఆర్సీకి తగ్గకుండా 30%తో ఐఆర్ ప్రకటించాలని యావత్ ఉద్యోగుల ఆశను కూటమి ప్రభుత్వం నెరవేర్చాల్సి అయితే ఉంది. ప్రభుత్వం సానుకూల వాతావరణంలో సంఘాలతో చర్చలు జరిపి సాగవేతకు చరమాంకం పలకాల్సి అయితే ఉంది. ప్రభుత్వంపై ఆశాభావం. పీఆర్సీ అనేది ఆలస్యంగా ఇవ్వడం వల్ల రిటైర్మెంట్ చెందే ఉద్యోగులపై ప్రభావం చూపబోతుంది. దీనివల్ల పెన్షన్ ఆర్థిక లాభాలు తగ్గే అవకాశం ఉంది. కమ్యూటేషన్ చెల్లింపుల్లో మార్పులు ఉండవు. దీంతో లక్షలాది రూపాయలు నష్టపోవాల్సి అయితే వస్తుంది. ఇక పీఆర్సీ నోషనల్ పీరియడ్ ప్రభుత్వం నిర్ణయించే కాలాన్ని బట్టి ఇప్పటి నుండి 2023 జూలై వరకు పదవీ విరమణ చెందిన వారిపై ఆర్థికపరమైన నష్టాలు అయితే ఉంటాయి. ప్రతిసారి కూడా పీఆర్సీ అమల్లో జరుగుతున్న జాప్యం వలన లక్షలాది రూపాయలు బకాయిలు ఉద్యోగులు నష్టపోవాల్సి అయితే వస్తున్నది. సో సకాలంలో పీఆర్సీ కమిటీలు మధ్యంతర భృతి చెల్లిస్తే ఈ సమస్య అయితే ఉండదు. ఇక గత ప్రభుత్వం ఎప్పుడూ లేని విధంగా ఐఆర్ 27% కంటే తక్కువ ఫిట్మెంట్తో 23%తో పీఆర్సీ చేయడం వల్ల ఉద్యోగుల వేతనాల ధరలకు అనుగుణంగా పెరగలేదు. ప్రస్తుత ప్రభుత్వం దీన్ని గమనించాల్సి అయితే ఉంటుంది. కావున నోషనల్ పీరియడ్ 2023 జూలై నుండి 2024 ఏప్రిల్ వరకు కూడా సూత్రప్రాయంగా సూచించాల్సి అయితే ఉంటుంది. సదరు కాలానికి పెన్షన్ ఆర్థిక లాభాలు సవరణ చేసుకున్నట్టుకు అవకాశం కల్పించాల్సి అయితే ఉంటుంది. ఇక ప్రస్తుత ధరలు, ద్రవ్యోల్బణం సమన్వయం పరుచుకుని పీఆర్సీ ఐఆర్లు ముందుకు తీసుకువస్తారన్న ఆశాభావం ఉద్యోగుల్లో అయితే ఉంది. దీన్ని నెరవేర్చేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాల్సి అయితే ఉంది. మరి ఆలస్యం అయితే ఉద్యోగులకు నష్టమే. సో ఈ విధంగా మధ్యంతర భృతికి సంబంధించి ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. For more update subscribe to our channel. Thank you friends, have nice day.